మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఫాదర్స్ డే ఆఫర్ 1 డే అని ఇచ్చామండి, ఫుల్ సక్సెస్ చేశారు. అందుకోసం అనేసి దానిని కంటిన్యూటీనే చేస్తున్నాను. అదేంటన్నా మళ్ళీ కంటిన్యూటీ అంటున్నారు అనుకుంటున్నారా? ఐటెం కొత్త కలెక్షన్ తెప్పించాను.
ఐటమ్ మార్చి ఆఫర్ కంటిన్యూ.
500 రూపాయలు పెట్టాల్సిన ఐటెం 499 పెట్టడం కోసం స్టాక్ తెప్పించి పెట్టిన ఐటమ్. కానీ కష్టంగా ఉంది, ఎందుకంటే 299లో చాలా మందికి స్టాక్ లేదని చెప్తున్నాను. వీడియో కాల్స్లో అయితే మామూలుగా వీడియో కాల్ అంటే సెలెక్ట్ చేసుకొని ఎప్పుడో సాయంత్రానికి వేసేవాళ్ళు. వీడియో కాల్ అయిపోయిందా నా అకౌంట్లో డబ్బులు, వీడియో కాల్ అయిపోయింది వెంటనే మనీ. కొంతమంది అయితే స్క్రీన్ షాట్స్ పెట్టేసి అన్న మళ్ళీ నువ్వు వీడియో కాల్ అంటే ఇస్తావో ఇవ్వో, ముందు డబ్బులు వేసేస్తున్నా తర్వాత చూసుకుందాం. సూపర్ అండి. ఈసారి సక్సెస్ అంటే మామూలు సక్సెస్ రేట్ కాదు.
మరి మీరు ఇచ్చింది ఫాదర్స్ డే offer.
అందుకోసమనే ఆఫర్ ఫాదర్స్ డే స్పెషల్లో అందుకోసం పార్ట్ 1తో ఆపకూడదు అనేసి నేను పార్ట్ 2 కూడా ఇస్తున్నాను. ఈ రోజు కూడా ఆఫర్ చూసుకోండి.
ఓకే అండి.
గిఫ్ట్లు చెప్పిన ఉన్నాయి కదా 3 అని, ఇది ఈ వీడియో కూడా మళ్ళీ యాడ్ అవుతుంది 4.
అవునండి. నాలుగా నలుగురు కస్టమర్స్కి.
నేను నలుగురు కస్టమర్స్ అయిపోయి ఒకటండి, అన్నీ కూడా ఒకటే వీడియోలోంచి నేనేమి ఇవ్వను. కామెంట్ సెక్షన్లో ఏ వీడియోకి ఆ వీడియో కామెంట్ సెక్షన్లో నుంచే ఇస్తాను. ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకుంటూనే ఉన్నాను. ఈ రోజు వీడియోలో కూడా ఒక కామెంట్ సెక్షన్ అనేది తీసి పెట్టాను. అది కాకుండా కూడా ఒక కస్టమర్ స్పెషల్ కస్టమర్గా ఇవ్వాలని కూడా నేను తీశాను. నేను ఒక్కసారి నా మొబైల్ సార్ రన్నింగ్లోనే అది చూపిస్తాను.
చూడండి, మొబైల్ అడుగుతున్నారు నన్ను, ఇచ్చాను. Okay, Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9A, A బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. And ఫాదర్స్ డే special. Okay అండి.
ఒక చిన్న పాప వాళ్ళ ఫాదర్కి రాసిన మ్యాటర్ అండి.
ఓకే, అవునా?
సూపర్ మెసేజ్ ఇది. ఏంటంటే నేను గిఫ్ట్ ఇచ్చే రోజున వీళ్ళకి కూడా స్పెషల్ గిఫ్ట్ ఉంది.
తప్పకుండా. ఓకే ఓకే.
ఆ రోజు నేను ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను.
సో ఈ వీడియోలో కూడా ఒక కస్టమర్ యాడ్ అవుతారు. యాడ్ అయ్యి మొత్తం ఓవరాల్గా 5 మెంబర్, 4 members, 4 అండ్ ఆ కస్టమర్ కూడా ఉన్నారు కదా, అప్పుడు 5 అయిపోయాయి.
4 4 నిన్నటికి 3 అయినాయి, ఈ రోజుతో 4, వీళ్ళతో 5, ఇప్పటికి ఐదుగురు అయ్యారండి.
5 ఐదుగురికి ఇవ్వబోతున్నారు అనమాట.
ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి.
ఓకే అండి.
చెప్పాం కదా మనం 299 సేలే ఇస్తాననేసి. ఫ్యాన్సీ శారీస్ అండి, ప్యూర్ చందేరి శారీస్ వస్తాయి. ఫ్రెష్ పీసెస్ అండి, మళ్ళీ డిఫెక్ట్స్ కాదు, ఫ్రెష్ పీసెసే. కానీ ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect ఉంటుంది అని బై చేసుకోండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకు మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు 9 కన్నా ఎక్కువ తీసుకుంటా అంటే సింగిల్ తీసుకున్న వీడియో కాల్ ఫెసిలిటీ లేదు.
ఓకే అండి.
ఫాదర్స్ డే వీడియో పార్ట్ 2 కాబట్టి 299కి same cost, 9 saris RTC free shipping.
okay అండి.
ఇది మాత్రం మళ్ళీ నేను కంటిన్యూ చేస్తానని అనుకోవద్దు. ఇది ఈ వీడియో వన్ డేనే లెక్కేసుకోండి.
ఓకే అండి.
ఎందుకంటే అన్న నిన్న చెప్పావు కదా అట్లనే మళ్ళీ ఇస్తావు అనుకున్నాము అందుకని మేము బుక్ చేసుకోలేదంటే మళ్ళీ మీరు ఆఫర్ మిస్ అయిపోతారు. ఎందుకంటే చాలా మందికి నేను స్టాక్ ఇవ్వలేకపోయాను కాబట్టి మళ్ళీ నేను కంటిన్యూ చేస్తున్నాను ఆఫర్ అనేది.
ఓకే అండి.
అసలు శారీ చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది.
రియల్లీ అమేజింగ్. అసలు ఈ ప్రైస్కి వచ్చే సారీస్ అయితే కాదన్నమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి ₹299 ఓన్లీ అండి. అసలు బయట ఎవరు కూడా ఈ ప్రైస్కి అసలు ఇలాంటి సారీస్ వస్తాయంటే నమ్మరు అనమాట.
100% రాదండి.
కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ నుంచి మీరైతే బై చేసుకోవచ్చు అనమాట.
ఇలా చూడండి,
అండ్ మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి.
ఇంకొకటి కూడా ఓపెన్ చేద్దాం మేడం. ఇలా చూడండి, సింగిల్ శారీ నుంచి ఈ రోజు కూడా కామెంట్లో ఫస్ట్ డౌట్ అదే, అన్న సింగిల్ ఇస్తారా అని. మీరు 9 ఆర్టీసీ ఫ్రీ అన్నారు. సింగిల్ నుంచి బల్క్ వరకు మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, నో ఎనీ డౌట్.
ఓకే,
ఈ రోజు వీడియో కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ ఒకటే price madam, same price, only for 299 sale.
కేవలం ₹299 ఓన్లీ అనమాట.
ఎందుకంటే పార్ట్ 2 299 అని చెప్పాం కాబట్టి 299 సేల్ ఇస్తున్నాను. హ్యాపీగా క్లారిటీగా పిక్స్ చూసుకోండి. మీకు శారీస్ ఏది నచ్చినా సరే కొంచెం క్లారిటీగా పిక్స్ అనేది షేర్ చేయండి.
గ్రే కలర్, అలానే నాచు గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి పిస్తా షేడ్ అనమాట.
అసలు డిజైన్స్ చూడండి, ఒక్కదాని మించి ఒకటి ఉంటుంది. డిజైన్స్ అనేవి మొత్తం కూడా fancy designs, fancy colour combinations ఉంటాయండి. ఇవి మీరు కొంచెం త్వరగా బుక్ చేసుకుంటే ఉంటాయి. ఎందుకు అంటే మనం పెట్టేది ఆఫర్స్ కాబట్టి కొంచెం స్పీడ్గా స్టాక్ అనేది అయిపోతూ ఉంటాయి.
ఆఫర్ ప్రైస్ కాబట్టి.
కాబట్టి ఆఫర్ ప్రైజుల్లో కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి.
వావ్, గోల్డెన్ ఎల్లో కలరు చాలా బాగుంది.
శారీ చూడండి,
Very nice.
ఇలాంటి Saris మీరు మార్కెట్ మొత్తం తిరిగినా కూడా ఈ 299 సేల్లో 100% రాదండి.
రావు. జస్ట్ ప్రైస్ ₹299. అన్బిలీవబుల్ అనమాట. ప్రైస్ అయితే మాత్రం really nice. Black colour combination. So one more beautiful వచ్చేసరికి మంచి అంటే లక్స్ గ్రీన్ అనమాట. స్కై బ్లూ షేడ్ అయితే వచ్చింది. ఇది చూడండి, light, very light sea blue shade అయితే వచ్చిందండి. ఓకే,
ఇది పెళ్లి చీరల కింద హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది మీరు మామూలుగా ఏదన్నా రిటైల్ సేల్ చేసుకునే వాళ్ళైతే 1000 రూపాయలంటే అవునా దీనికి మళ్ళీ ఏమైనా తగ్గిస్తారని డౌట్ లేకుండా అడగకుండా తీసుకుంటారు. మన ప్రైస్ ఓన్లీ ఫర్ 299.
కేవలం ₹299.
ఓ ఇది లంగావని స్టైల్ వచ్చింది మేడం. పళ్ళు, shoulder, running sari, double colour వచ్చింది. ఇదిగోండి
సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి ఎమరాల్డ్ పచ్చ, డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది గోల్డ్ బుట్టతో.
కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ కానీ
కేవలం ₹299 ఓన్లీ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి సిల్వర్ బుట్ట.
సింగిల్ నుంచి అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అన్నా సింగిల్ ఇస్తారా అని డౌట్స్ అవసరం లేదు. సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. కొంతమంది కాల్ చేసి అన్నా మాకేమన్నా ఎర్లీగా కావాలంటే వచ్చిస్తారని అడుగుతున్నారు.
మీరు ఎర్లీ మార్నింగ్ అయినా సరే అండి, ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో గుంటూరు రీచ్ అవుతాను అనగా మీరు ఎర్లీ మార్నింగ్ 6కి కాల్ చేసినా కూడా 6:30కి వచ్చిస్తాము.
ఓకే.
మీరు ఇంకొక హాఫ్ అన్ అవర్లో గుంటూరు రీచ్ అయిపోతామన్నా, మాకు కొంచెం వచ్చేసేయండి ఎర్లీగా, మేము తీసుకొని వెళ్ళిపోతాం అనుకున్నా. నేను కొంతమంది అన్న మేము కార్ వేసుకొని వస్తాము, మళ్ళీ మేము 10:00 వెళ్ళిపోతాం, షాప్ ఓపెన్ చేసుకోవచ్చు రిటర్న్ అంటారా? హ్యాపీగా వచ్చేయండి. మీరు మార్నింగ్ 6కి వచ్చినా, 7కి వచ్చినా, 8కి వచ్చినా, లేదు లేట్ నైట్ ఒకవేళ 10కి 11కి వస్తానన్నా, మీకు ఏదైనా సరే ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకోసం మేము పాసిబిలిటీలో ఉంటాం, నో డౌట్.
ఓకే అండి.
ఎందుకంటే ఆఫర్ సేల్ పెందలాడి వెళ్ళిపోతామని లేదు, ఆఫర్ సేల్ అంటే లేట్ నైట్సే ఉండాల్సి ఉంటుంది.
అవునవునవును. ఇది సేమ్ కలర్ మనకి గోల్డ్ వచ్చింది, సేమ్ కలర్ మనకి సిల్వర్ వచ్చిందండి.
సిల్వర్
విడిగా కావాలంటే ప్రైస్ మారుతుంది.
బా.
పళ్ళు, శారీ, కలర్ కాంబినేషన్స్ చూడండి. లైట్ డిజైన్ మొత్తం కూడా జెరీ వీవింగ్ అండి, సిల్వర్ జెరీ వీవింగ్ తో వస్తుంది, ప్రింట్ కాదు, మొత్తం జెరీ వీవింగ్.
అవునవును. అవునవును. మంచి గ్రీన్ కలర్, అంటే జామకాయ గ్రీన్ అనమాట.
కనకాంబరం షేడ్.
ఇది కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి.
ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తే ఎక్సలెంట్ ఉంటుందండి.
అవునవును. విత్ మనకి వచ్చరికి ఈ ప్రైస్కి అసలు అన్బిలీవబుల్ అనమాట.
ఈ ప్రైస్ కి 100% రావు.
Very nice.
299 only, that limited స్టాకే ఉంది.
కేవలం ₹299 మాత్రమే. మన Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఇది మన 228వ వీడియో అండి.
ఇలా చూడండి, 28 ఎగ్జాక్ట్ కరెక్ట్ మేడం.
228వ 28వ వీడియో కరెక్ట్గా చెప్పాను నేను ఈసారి చెప్పాను. విత్ మనకు వచ్చేసరికి 9 సారీస్ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఈ వీడియో స్పెషల్ కాబట్టి mango yellow colour, mango green.
ఇలా చూడండి, బండిల్స్ అనేవి ఇలా ఉంటాయి. ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఉంటాయి. బండిల్స్ టు బండిల్స్ కంటే 25 చీర వస్తాయండి. ఇలా బండిల్స్ తీసుకున్నా ఇస్తాను, సింగిల్ తీసుకున్నా ఇస్తాను, కానీ బండిల్ తీసుకుంటానా కొంచెం తగ్గిస్తారన్న ప్రైస్ మనకి ఏం తగ్గదండి సింగిల్ ప్రైస్.
ఓకే అండి,
ఎందుకంటే మనం పెడుతుంది లెస్ దెన్ మార్జిన్లో.
వెరీ లెస్ అండి.
ఇలా చూడండి,
ఇంకా కలర్స్ తీస్తున్నారు మనకి.
Same green
Okay, same green 2 colours, 2 అంటే 2 ఉన్నాయి మీకు ఇక్కడ present available.
pieces ఉన్నాయి అవైలబిలిటీలో.
Very dark brinjal and మనకు వచ్చరికి లావెండర్ అంటే సిల్వర్ కాంబినేషన్ అనమాట.
కలర్ కాంబినేషన్ చూడండి. నియర్ బై అయితే హ్యాపీగా షాప్ విజిట్ చేయండి, అవకాశం ఉన్న షాపే విజిట్ చేయండి. మీరు షాప్ విజిట్ చేస్తే కలెక్షన్ ఎలా ఉంది ఏంటి క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో మీరు తీసుకున్న వాళ్ళు చాలా మంది కూడా అన్న మేము ఒకటి కావాలని వచ్చామన్నా, మేము 4 తీసుకెళ్తున్నాం, లేదు 10 చీరల హోల్సేల్ కోసం వచ్చాం మాతో పాటు.
160 రూపాయలు. 200.
నెక్స్ట్ కలర్ అనమాట, బ్యూటిఫుల్ లావెండరు,
అసలు డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎక్సలెంట్గా వస్తాయి. ప్రైస్ ఓన్లీ ఫర్ 299 అండి.
యాష్ కలర్ అండ్ ఎమరాల్డ్ పచ్చ.
మీరు పెట్టుబడులుగా పెట్టుకోవాలన్నా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు.
అవును,
ఒకవేళ అడిగినా కూడా 800లో కొన్నా అని చెప్పినా కూడా నో ప్రాబ్లం అండి, హ్యాపీగా చెప్పుకోవచ్చు.
బ్లాక్.
ఎందుకంటే క్వాలిటీ అంత హెవీగా ఉంటుంది. సేల్స్ చేసుకున్న వాళ్ళకైనా సరే హ్యాపీగా 800 సేల్ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్.
క్వాలిటీ అయితే ఫుల్ హెవీ ఉంటుంది. Price only for 299.
కేవలం 299 రూపాయలు.
మళ్ళీ మీరు 9 తీసుకున్నారా ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీకు ఏపీ తెలంగాణ కాదండి, త్రూఅవుట్ ఇండియా మీకు ఎక్కడికైనా సరే ఆర్టీసీ షిప్పింగ్ ఉంటుంది.
Black colour, blue,
అసలు డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి.
కనకాంబరం, డార్క్ గ్రీన్. ఫాదర్స్ డే స్పెషల్ and మనకి వచ్చరికి పార్ట్ 2 అనమాట వీడియో వచ్చేసరికి.
అసలు డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అనేవి మెస్మరైజింగ్గా ఉంటాయండి.
లావెండర్, గ్రీన్,
ఇది ఒకటి మల్టీ కలర్ వచ్చింది.
మనకి ఐస్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, పళ్ళు, బ్లౌజ్ అండి.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
చిలకపచ్చ గ్రీను,
Colour combinations designs excellent ఉంటాయండి.
silver combination,
ప్రైస్ ఏదైనా సరే ఓన్లీ ఫర్ 299 ఉంటుంది.
బ్లాక్ గోల్డ్, బ్లూ. Okay,
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, ఇంకా కలెక్షన్ చూపిస్తాను. చిన్న గ్యాప్.
గ్యాపా?
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రైస్ చెప్పా కదా ఈరోజు starting to ending only for 299 అండి. సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు మీరు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
కేవలం 299 రూపాయలు.
299 రూపాయలు మాత్రమే. డిజైన్స్ చూడండి, ఓన్లీ 299 సేల్ అంటే ఇదే ఉన్నాయా అని అనుకోవద్దండి. మీరు షాప్ విజిట్ చేయండి, మీకు డైలీ వేర్ శారీస్ నుంచి ఫ్యాన్సీలు, 1 గ్రామ్ పట్టు, బెనారస్ అన్ని వెరైటీలు ఉంటాయి.
ఇంకా ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట.
లెనిన్స్, టిష్యూస్,
నాన్న 7:20 వచ్చినాయా?
ఇలా చూడండి,
చూడు చూడు.
జార్జెట్, క్వాలిటీలు కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి. పిక్స్ పెట్టేవాళ్ళు కొంచెం క్లారిటీగా పిక్స్ పెట్టండి.
Okay bye.
Maroon yellow,
Designs చూడండి,
pista green and Krishna blue. Okay, magenta and black colour combination, pink with మనకి లక్స్ గ్రీన్.
colour కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అయితే ఎక్సలెంట్ వస్తాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 అండి.
కేవలం 299 రూపాయలు మాత్రమే. ఈ వీడియో వరకు అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇలా చూడండి.
ఏ ప్రైజెస్ ఉన్నా అవన్నీ కూడా తగ్గించేసి.
ఇంకొకటండి, కొంతమంది అంటే 99% అడగరు, 1% డౌట్స్.
ఏమంటే షాప్లో మొత్తం 299 కాదండి, 200లో కూడా ఉంటాయి, 100 రూపాయల్లో కూడా ఉంటాయి, 500లో కూడా ఉంటాయి, 700లో కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఏంటండి డౌట్? షాప్ మొత్తం. అయ్యయ్యో! హ్మ్.
అంటే 299 సేల్ పెట్టగానే అన్న మొత్తం క్లియరెన్స్ ఎలా, షాప్ మొత్తం క్లియరెన్స్ ఒక ఆఫర్ ఇవ్వాలని ఇస్తాం అంతవరకే, దాన్ని గమనించండి.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు వీడియోలో మీకు స్టార్టింగ్ చూపించాను, అది క్లియరింగ్ సేల్ కాదు, స్టాక్ వచ్చింది, పార్సల్ రంగంలో ఓపెన్ చేసి పెట్టాను.
హ్మ్. అవును.
ఎందుకంటే మనం ఆఫర్ ఇస్తా అని చెప్పాము, కంటిన్యూటీ అందుకోసం ఇవ్వాలి అంతే.
హ్మ్.
ఇలా చూడండి,
సో, టిష్యూ అండ్ మనకి red border, navy blue and మనకొసరికి gold కలర్ కాంబినేషన్.
ఇదిగోండి, ఇలా వచ్చిన శారీస్ నేను ఇలానే వేస్తున్నాను.
ఓకే అండి. ఫోల్డింగ్‌లో వేస్తున్నాం అనమాట.
ఇలా చూస్తూ ఉండండి, డిజైన్స్ అనేవి డిఫరెంట్గానే ఉంటాయి, కలర్స్ కూడా. కొన్ని డిజైన్స్ నిన్నటి వీడియోలో కూడా మన దగ్గర ఇప్పుడు చూపిస్తున్నాను.
జస్ట్ కేవలం ₹299 మాత్రమే. హ్మ్.
1 గ్రాములు ఉన్నాయి, బెనారస్ టైప్ ఉన్నాయి, టిష్యూ టైప్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి దీంట్లో కూడా.
హ్మ్.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
హ్మ్.
సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి. నేను ఒకటికి 10 సార్లు అదే ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు విజిట్ చేస్తే మీకు 10 కావాలన్న వాళ్ళకి 20 నచ్చుతాయి.
విజిట్ చేస్తే ఇంకా వీటితో పాటు హ్మ్. నావీ బ్లూ అండ్ మనకొసరికి red colour combination.
Designs చూడండి,
Pink blue, బ్లూలు కొంచెం స్పెషల్ అనమాట. ఫుల్ స్టాక్ ఉంది కొంచెం.
బ్లూలు అయితే ఫుల్గా ఉన్నాయండి.
హ్మ్.
వీటికి అంటే చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అనేది తీసుకోండి.
హ్మ్.
మీరు వీడియో చూసేవాళ్ళు నేను చెప్పే ప్రతి పాయింట్ వింటే మీకు 100% క్లారిటీ ఉంటుంది.
హ్మ్.
అదే కాకుండా ఈ రోజు విజిట్ చేసిన వాళ్ళు చాలామంది చెప్పారు, అన్న మీరు ప్రతి మాట మేము విన్నాము అని వాళ్ళ వీడియోలో చాలామంది.
హ్మ్.
మీరు అలా విన్నారనుకోండి మాకు హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంటది.
ఇలా చూడండి, ఇంకా కలెక్షన్ ఉంది, ఇంకా చూపిస్తాను. చిన్న బ్రేక్.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ టైం పెన్ కలంకారీ శారీస్ అండి.
పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట.
పెన్ కలంకారీలో కూడా
ఇవైతే ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ అండి మనం సేల్ చేయబట్టి ఈ డిజైన్స్.
3 మంత్స్ నుంచి మేడం, 3 మంత్స్ నుంచి డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉన్నాయి.
3 మంత్స్ నుంచి నాన్ స్టాక్. హ్మ్.
ఫస్ట్ 399లో ఇచ్చాం, తర్వాత 370లో ఇచ్చాం, తర్వాత 349లో ఇచ్చాం, ఇప్పుడు 299లో ఇచ్చేస్తున్నాండి.
హ్మ్.
ఇంకింతకన్నా ఆఫర్ రాదు, ఇంకా రేటు తగ్గదు. లాస్ట్ ఐటమ్ అండి. ఇది కూడా నా దగ్గర ఇంకా లిమిటెడ్గానే ఉన్నాయి, ఇంకొక 20-30 చీర ఉన్నాయి.
ఇది ఛాన్స్ ప్రైస్ అనమాట. హ్మ్.
ప్రైస్ ఓన్లీ ఫర్ 299లోనే ఇచ్చేస్తున్నాను.
కేవలం 299 రూపాయలు.
నిన్న నేను వీడియో పెట్టిన టైంలో నా దగ్గర 200 చీర ఉన్నాయి, ఇప్పుడు నా దగ్గర 20-30 చీర ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
అర్థం చేసుకోండి ఎంత స్పీడ్గా ఉంది అనేది.
ఓకే. ఆ! ఆ! అవునవునవును.
ఇలా చూడండి, డిజైన్స్ చూడండి,
నావీ బ్లూ అండ్ మనకి రెడ్, నావీ బ్లూ అండ్ మనకి brick, wine with green, chocolate with pink.
colour combinations కానీ డిజైన్స్ కానీ సూపర్ ఉన్నాయండి.
హ్మ్.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు మీ చాయిస్, ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
నైస్.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్, ఇప్పుడు వీడియో చూశారు కదండి, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఫర్ 299 సేల్. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
మేము ఒప్పుకోము, నెక్స్ట్ వీడియోకి మాకు ఇంకొక కలెక్షన్ కావాలి. ఈ కలెక్షన్ ఏమన్నా 299లో పాసిబుల్ అవుతుందా?
ఇంకో కలెక్షన్ దాన్ని 299 ఇచ్చి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే ఏం రాదు మేడం.
ఈ ఒక్క వీడియోకి ఇవ్వండి.
సరే ఓకే, ఇప్పుడు మేడం గారు చెప్పారు కాబట్టి నేను ఆ ఐటమ్ని కూడా ఇప్పుడు దీంట్లో ఇచ్చేస్తున్నానండి.
విస్కోస్ జార్జెట్ అసలు ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలా.
విస్కోస్ జార్జెట్ కూడా 299 plus any 9 sarees RTC free shipping.
అబ్బో, thank you so much అండి. అస్సలు విస్కోస్ వస్తాయని అనుకోలేదు.
దాన్ని కూడా మనం కంటిన్యూటీ చూపించేద్దాము.
అడిగేసా, నోటికి మీకు ఇప్పించాలి అనిపించింది, అడిగేసా. విస్కోస్ జార్జెట్ బయట అయితే ఇప్పటికి కూడా స్టిల్ మనకి 450 వరకు, 500 వరకు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ విస్కోస్ జార్జెట్ కూడా డిజైన్స్ అయితే చూద్దాం. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, ఇవి తీసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అభయాంజనేయ వారికి మాత్రం అందరూ thanks చెప్పండి. అసలు రావండి విస్కోస్ అయితే, దీనికి నేను గ్యారంటీ. వీటిలో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Thank you సో మచ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు.
మా వాళ్ళు మీరు అడగడం, మేము ఇస్తానంటాం, మా వాళ్ళు వెంటనే తెచ్చి పెట్టేయడం అన్నీ అయిపోయినాయండి విత్ ఇన్ మినిట్స్లో.
మరీ సూపర్ ఫాస్ట్గా ఉన్నారు మన వాళ్ళు.
ఇది
మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇచ్చోండి
Beautiful blue.
299, 9 sarees తీసుకున్న వాళ్ళకి RTC free షిప్పింగ్తో ఇవి కూడా వచ్చేస్తున్నాయి.
Okay, blue colour, green shade.
అసలు
So one more beautiful colour వచ్చేసరికి బ్లాక్ కలర్.
కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం కూడా రన్నింగే వస్తుందండి. పళ్ళు సపరేట్ ఏమి ఉండదు, బ్లౌజ్ సపరేట్ ఉండదు, రన్నింగ్ 6 మీటర్ శారీ వస్తుంది.
ఓకే, వీవింగ్ వేర్ అనమాట.
ఇలా చూడండి,
Tomato red,
వీటిలో కలర్ combinations కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంటాయి.
pink,
ఒకటండి, video call facility ఉంది ఈసారి.
thick navy blue,
ఏంటంటే మనకు హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
మేడం చెప్పండి.
రీటైల్ వాళ్ళకైతే వీడియో కాల్స్ లేవు, హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
black, navy blue. Okay అండి.
madam ఒక్క 5 minutes madam.
Black colour. Customers calls చేస్తున్నారు ఏ కలెక్షన్ కోసమో. బ్లాక్ అండ్ మనకి వచ్చరికి హాఫ్ వరకు బార్డర్ వచ్చింది.
అసలు కలర్ కాంబినేషన్ చూడండి,
అలానే డార్క్ నాచు గ్రీన్ అండి,
ఇది కూడా చాలా బ్లాక్ అంటే బ్లాక్ కాదండి, ఇది బాటిల్ గ్రీన్.
నాచు గ్రీన్, అవును, డార్క్ గ్రీన్, పింక్, డార్క్ చిలకపచ్చ, డార్క్ గ్రీన్ అండి విత్ లైట్ చిలకపచ్చ.
వీటిలో ఇంకా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. వాళ్ళు రఫ్గా ఒక సింగిల్ సెట్ ఇచ్చారు మా వాళ్ళు వీడియో అనగానే అవన్నీ కూడా ఉన్నాయండి. వాటిలో మీకు ఏదైనా నచ్చినా కూడాను అలా టిక్ మార్క్ చేసి పెట్టినా కూడా మీకు లైవ్ పిక్స్ పెడతాను, లేదు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఇస్తాను. Price only for 299, any 9 sarees, any 9 sarees RTC free shipping అండి.
₹299 మాత్రమే.
ఫాదర్స్ డే స్పెషల్ ఆఫర్ పార్ట్ 2 ఇది కూడా మార్నింగ్ రిలీజ్ అవుతుందండి. నిన్నట్లాగా ఎలా రిలీజ్ అయిందో అలానే రిలీజ్ అవుతుంది. సేమ్ నైట్తో క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఆఫర్ అనేది వ్యాలిడిటీ ఒక్క రోజు మాత్రమే. కుదిరినంత వరకు స్పీడ్గా బుక్స్ చేసుకోండి.
ఓకే అండి.
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Anyway thank you, thank you so much అండి. వీడియో అయితే అయిపోయింది. మళ్ళీ ఎందుకు
ఇవాళ 2 సార్లు బ్రేక్ ఇచ్చాము, మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే పెన్ కలంకారీ అయిపోయినాయి, ఇంకా లేవు అని చెప్పాను కదా,
ఎందుకు? అవును, జస్ట్ 20 చీరలే ఉన్నాయన్నారు. అవును,
పార్సిల్ వచ్చిందండి.
జస్ట్ పార్సిల్ వచ్చింది, వెంటనే మళ్ళీ వీడియో కంటిన్యూటీ అని చెప్పేసి మళ్ళీ మేడం గారిని పిలిపించి వీడియో చేస్తున్నాను.
ఓకే. నేను యాక్చువల్లీ వేరే షార్ట్ తిరిగి ఇక్కడ వేరే చోటకి వెళ్ళున్నాను, ఫోన్ వచ్చింది వచ్చా అనమాట. సో చూడండి, మనకి వచ్చేసరికి పెన్ కలంకారీ మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ వచ్చేసిందా?
మళ్ళీ ఫుల్ కలెక్షన్ వచ్చేసింది.
మెరూన్.
అలా అని మళ్ళీ మీరు లేట్ అయితే ఉండిద్ది అని అనుకోవద్దు, స్పీడ్గా బుక్ చేసుకుంటేనే ఉంటుంది.
ఇవి అయిపోతున్నాయి కాబట్టి ఇన్నిసార్లు తెప్పిస్తున్నాం. స్టిల్ 3 మంత్స్ నుంచి మనం అయితే ఫుల్ వాడుతున్నాం అనమాట, అంటే అమ్ముతున్నాం అనమాట. Navy blue and green colour combination, maroon with మనకి mustard colour combination and one more beautiful వచ్చేసరికి
అందులో ఈరోజు మార్నింగ్ నుంచి కూడా చాలా మందికి నేను కొన్ని డిజైన్స్ లేవని చెప్పాను. లేవని చెప్పిన వాళ్ళు కూడా హ్యాపీగా రేపు మార్నింగ్ చేయండి, అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి, హ్యాపీగా తీసేసుకోండి.
black and red,
Design చూడండి, డిజైన్ టు డిజైనే పెడుతున్నాను.
wine green. Okay
first design లో 4 కలర్, ఎవ్రీ డిజైన్ లో కూడా 4 కలర్స్ వస్తాయి.
okay, ఈ గ్రీన్ ఈ గ్రీన్ వేరు, ఆ డిజైన్ ఆ డిజైన్ వేరు, ఈ బార్డర్ ఈ బార్డర్ వేరు అనమాట.
దీంట్లో 2 కలర్సే వచ్చినట్టున్నాయి మేడం. 2 కలర్సేనా?
Okay, chocolate colour pink shade,
కొన్ని డిజైన్స్ లో 2 కలర్సే వచ్చినాయంట.
purple and మనకి మస్టర్డ్ కాంబినేషన్.
దాంట్లో 3 కలర్స్ వచ్చినాయి.
ఓకే, ఈ డిజైన్లో ఆహాహా, ఈ మూడు ఒక డిజైన్ అండి, డిజైన్ వారీగా తీశారు.
డిజైన్ టు డిజైనే పెడుతున్నాము.
ఇప్పుడు అర్థమైంది, కనెక్ట్ అయింది. సపోటా pink, pink blue,
అసలు designs colour combinations చూడండి,
పళ్ళు బ్లౌజు పక్కా కాంట్రాస్ట్ వస్తుంది. అరిటాకు పచ్చ అండ్ మనకి yellow colour combination, lavender red, lavender అసలు రెడ్ కాదండి, కనకాంబరం రెడ్ అనమాట. ఇదంతా ఒకటే design, Kalamkari border,
light colours, dark colours, అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ ఉన్నాయండి.
అన్నీ Wine green,
పైన అండి.
navy blue and మనకి వచ్చరికి మస్టర్డ్, అంటే మస్టర్డ్ విత్ మనకి mehndi green.
ఇదిగోండి designs అన్నీ కూడా ఇలా వస్తాయి.
Okay, ash with green, green pink. ఇంకోసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం. ఇదిగోండి,
యాష్ బ్లూ పళ్ళు.
బోటిక్
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్, శారీ.
ఓకే,
చెప్పాను కానీ price only for 299, 1 day sale. కొంచెం స్పీడ్గా బుక్ చేసుకుంటేనే ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం అండి. Bye friends.
thank you so much అండి, thank you.